Hi to all, good morning, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి డే త్రీ, అంటే మూడవ రోజు స్వామివారికి విశేషంగా జరిగిన పూజ మరియు హోమాన్ని ఇవాళ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో గణేశుడు ఆహార ప్రియుడు, భోజన ప్రియుడు అని మనకందరికీ తెలుసు కదండి. సో స్వామివారికి మేమైతే ఇన్ని రకాల పిండి వంటలతో నివేదన చేశాం. ఇరవై ఒక్క రకాల తీపి పిండి వంటలు, ఇరవై ఒక్క రకాల కారం పిండి వంటలు, ఇరవై ఒక్క రకాల పువ్వులు, ఇరవై ఒక్క రకాల హారతులు, ఇరవై ఒకటి కొబ్బరికాయలతో స్వామివారికి నివేదన చేస్తాం. అసలు ఇరవై ఒకటి ఎందుకు పెట్టాలి, ఇరవై ఒక్క సంఖ్య ఎందుకు స్వామివారికి ప్రీతికరం అనేది ఇప్పుడు తెలుసుకుందామా మరి. వినాయక చవితికి పూజ చేసే పూజా పత్రి ఇరవై ఒకటి, గణపతి నామాలు ఇరవై ఒకటి, కాణిపాకంలో జరిగే ఉత్సవాలు ఇరవై ఒక్క రోజులు జరుగుతాయి. మార్కండేయ పురాణంలో సప్తశతిలో శక్తి రూపం ఇరవై ఒకటి పూజించాలని ఉంటుంది. సో ఇలా చెప్పుకుంటూ ఉంటే ఎన్నో ఉన్నాయండి. సో ఇందుకోసమనేసి వినాయకుడికి ఇరవై ఒకటిన చాలా ప్రీతికరం అంటారు. అందుకనే మేము కూడా స్వామివారికి ఇరవై ఒక్క రకాలుగా నివేదన చేశామండి. అండ్ హోమం కూడా చాలా బాగా జరిగిందండి. సో ఇవాల్టి వ్లాగ్ అయితే చాలా బాగుండబోతుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే కంటెంట్ బాగుంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's watch the beautiful vlog.
మహావేద్యే నమో నమః. కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ
వాప్నోతి అధోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
ఏవాప్నోతి అదోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. పూర్ణాహుతిముహూర్తస్తు ముహూర్తోస్తు సుస్థిరగుంహంతో సుప్రతిష్ఠితమస్తు.
ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. మే వయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే శోభనసచ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే సచ్చ మే భగశ్చ మే ద్రవణం చ మే హితా చ మే ధర్తా చ మే విశ్వం చ మే.
కామచ్చ మే కామచ్చ మే శోభనసచ్చ మే భద్రం చ మే శ్రేయచ్చ మే వసచ్చ మే అసచ్చ మే భగచ్చ మే ద్రవిణం చ మే అంతా చ మే దత్తా చ మే క్షేమం చ మే దుతిం చ మే విశ్వం చ మే.
సో ఇంకా హోమం పూర్ణాహుతి కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడే అన్నప్రసాదం తినేసి ఇంటికి వచ్చామండి. సో మార్నింగ్ గణపతి హోమం అయిపోయింది కదా, ఇంకా ఈవినింగ్ ఇరవై ఒక్క రకాల పూజ ఉందండి. సో వాటి కోసమే ఇక్కడ అందరం కలిసి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం.
సో నిన్నటి వ్లాగ్లో చూసారు కదండి మీటింగ్ జరగడం. సో ఆ మీటింగ్లోనే అందరం కూడా డిసైడ్ అయ్యాం స్వామికి ఇరవై ఒక్క రకాలు పూజ చేద్దామని చెప్పేసి. సో ప్రతి ఇంటి నుండి ఒక రకం స్వీట్, ఒక రకం హాట్ ఇరవై ఒక్కటి చొప్పున తీసుకురావాలనేసి మీటింగ్లో డిసైడ్ చేశారు. సో వీలైన వాళ్ళందరూ కూడా ఒక రకం ఇరవై ఒకటి స్వీట్, ఇరవై ఒకటి హాట్ తీసుకొని వచ్చారండి. సో వాళ్ళందరూ నార్మల్గా కవర్స్లో తీసుకొని వచ్చారు. సో ఇక్కడ మేమైతే వీటన్నిటిని కూడా జర్మన్ సిల్వర్ ప్లేట్స్లో ఇలా సర్వ్ చేసి బ్యూటిఫుల్గా ఒక ర్యాపర్ని అయితే పెట్టేస్తున్నాం. వీటిపైన దుమ్ము అదంతా కూడా పడుకోకుండా ఉంటుంది, అట్ the same time చూడడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి. సో ఇవన్నీ ఇలా సెట్ చేసిన తర్వాత ఇంకా నేను బయటికి వెళ్ళి పువ్వులు తీసుకొని వచ్చాను. సో ఇవి కూడా మనకి twenty one types of flowers కావాలి కదా. ఆల్రెడీ ఇంట్లో గన్నేరు పూలు, మందారాలు ఇలాంటివి కొన్ని ఉన్నాయి. సో ఇంకా మిగతా వాటి కోసం అయితే నేను బయటికి వెళ్ళి తీసుకున్నాను. సో ఇక్కడ నేను వెళ్ళిన చోటుకైతే ఆల్మోస్ట్ చాలా కలర్స్ ఉన్నాయండి. సో ఇవి కూడా నేను ట్వంటీ వన్ చొప్పున తీసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకా ఇరవై ఒక్క రకాల వత్తుల్ని కూడా ముందుగానే ఆయిల్లో తడుపుతున్నారండి. సో ఈ వత్తులన్నీ కూడా చూడడానికి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. బట్ వీటి నేమ్స్ అయితే నాకు ఏం పెద్దగా ఐడియా లేదండి. జస్ట్ పువ్వొత్తి, నార్మల్ వత్తులు ఇవన్నీ కూడా నాకు తెలుసు. సో ఇవన్నీ కూడా before Vinayaka Chavithi ten days before చేశారన్నమాట. సో నిన్నటి బ్లాగ్లో చూసారు కదండి వత్తి పత్తి మాల చేశారు. సో ఆ టైంలోనే ఈ వత్తులన్నీ కూడా ప్రిపేర్ చేశారు. సో చూడ్డానికి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో కదండి. ఇంకా ఇక్కడ ప్రమిదలు కూడా కొత్తవి తీసుకొచ్చి వీటికి కూడా కలరింగ్ చేసాం. సో ఇవన్నీ కూడా ఇలా సెట్ చేసి ఇంకా స్వీట్స్ అన్నీ కూడా ఇలా సెట్ చేసి అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకున్నాం. సో ఇవన్నీ చేసేసరికి చాలా టైం తీసుకుందండి. బట్ చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అండ్ వినాయకుడి దగ్గర కూడా ఇవన్నీ సర్వ్ చేస్తే చాలా బాగా అనిపించింది చూడ్డానికి. సో ఇవన్నీ కూడా నేను స్టేటస్లో పెట్టినప్పుడు కానీ, యూట్యూబ్లో పెట్టినప్పుడు, రీల్స్లో, ఇన్స్టాలో పెట్టినప్పుడు నాకు చాలా కమెంట్స్ వచ్చాయి, మీరు చాలా బాగా చేశారు, చూడ్డానికి చాలా బాగుందని. అండ్ కొంతమంది కాల్స్ కూడా చేసి చెప్పారు చాలా బాగా చేశారని చెప్పేసి. సో ఇలా చెప్పినప్పుడే కదా మనకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇందులో వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదండి. సో ఎన్ని ఐటమ్స్ నేమ్స్ కూడా నేనైతే చెప్పలేను కదా, చాలా డిఫరెంట్ ఐటమ్స్ తెచ్చారండి. ఏది కూడా రిపీట్ అవ్వలేదు. అన్ని రకాల స్వీట్స్ అండ్ హాట్స్ తెచ్చారు. సో మంచిగా వీటన్నింటికి ఇలా సర్వ్ చేసేసి ఇలా ఒక ర్యాపర్ వేస్తే మాత్రం చూడడానికి చాలా బాగా అనిపించిందండి. అసలు ఇది ఫెస్టివలా లేకపోతే ఇంకేమన్నా అన్నట్టు అనిపించింది. అండ్ ఇక్కడేమో డే ఫోర్ అంటే ఫోర్త్ డే రోజున జరిగే లడ్డు అష్టోత్తరం కోసం అనేసి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయండి. సో లాస్ట్ ఇయర్ ఏమైందంటే కుడుములు చేసాం కదా, సో కుడుములకి అష్టోత్తరం చెప్పుకున్న తర్వాత వాటికి పసుపు కుంకుమ అయితే ఎవరూ తినలేదు. సో అందుకోసం అనేసి ఈ ఇయర్ ఇలా లడ్డూలని ఒక పేపర్లో ఇలా ప్యాక్ చేస్తున్నాం. సో ఇవన్నీ డే ఫోర్లో అష్టోత్తరం పూజకండి. సో రేపటి వ్లాగ్లో మీరు చూద్దురు. కానీ ఇంక ఇక్కడేమో కొత్త ప్రమిదలన్నిటికి కూడా ఇలా బియ్యంకి కలర్స్ అన్నీ కలిపి ఇంకా మా బాబేమో ఇలా మంచిగా సెట్ చేస్తున్నాడు. ప్రమిదలన్నీ కూడా చూడ్డానికి భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో ఇంకా ఇవన్నీ కూడా తీసేసుకొని మళ్ళీ కింద మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా ఇవన్నీ కూడా ఒక సైడ్లో పెట్టేసి ఇంకా తోడు వినాయకుడి దగ్గర పెడుతున్నామండి. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం పూజ ఉంటుంది కదా.
ఇంకా పూజకి పూజ వాళ్ళు వస్తారు. సో వాళ్ళకి కూడా కొంచెం స్పేషియస్గా ఉండాలి కదా, అందులోనూ మేము కూడా మళ్ళీ పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా తోడు వినాయకుడి దగ్గర ఒక సైడ్ లాగా అన్నీ పెడుతూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా మేము నీట్గా అరేంజ్ చేసామండి. చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో. బట్ టైం అయితే చాలా తీసుకుందండి. Literally one and half hour time పట్టింది మేము అన్నీ ఇలా సెట్ చేయడానికి. సో ఫైనల్లీ సెట్ చేసిన తర్వాత ఇలా ఉందండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపించిందో. సో చాలా బాగా అనిపించిందండి. అండ్ ఈ ఐటమ్స్ అన్నీ కూడా నేను చెప్పలేనని చెప్పాను కదా. సో రిపీటెడ్ అవ్వకోకుండా ఐటమ్స్ అన్నీ చాలా బాగా వచ్చాయండి. సో అందరూ కూడా మంచిగా తీసుకొచ్చారు. సో ఇంకా తోడు వినాయకుడి దగ్గర ఇవన్నీ కూడా ఇలా సెట్ చేసాం. సో చూడ్డానికి ఎంత బాగుందో కదా. బట్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో స్వామివారి ముందు అన్ని ఇలా సెట్ చేసి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయి పూజ టైంకి అంతా వచ్చేసామండి. ఇంకా ఈవినింగ్ కొంతమందికి పూజ ఉంటుంది. వాళ్ళ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైవ్ మెంబర్స్ లేడీస్ పైకి వెళ్ళి స్వామివారికి స్వీట్, హాట్, పువ్వులు, కొబ్బరికాయ కొట్టి స్వామివారికి హారతి ఇచ్చి నివేదన చేసుకున్నారు.
ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయకునికి జయమంగళం నిత్య శుభమంగళం. సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయకునికి నిత్యమంగళం. జై బోలో గణేష్ మహారాజ్ కి జయ. వినాయక వరద గోవింద గోవింద.
ఎవరన్నా వస్తే పైకి పంపించండి. రామ్మా రామ్మా, ఎవరు వస్తున్నారు? పర్వాలేదు రండి అమ్మా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. అక్కడే పెట్టి నైవేద్యం పెట్టండి, అక్కడే పెట్టి కింద చేసుకుని హారతి చేయండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వేయండి స్వామిని వేసి నమస్కారం చేసుకోండి. అట్లా యోగా పుష్పం వేద పుష్పవాన్ అన్ని వేసేయండి రెండు చేతులతో. పుష్పమాలికాం సమర్పయామి. హారతి చేయండి. బంగారు చెంబుతో గంగోదకము తెచ్చి
పర్లే అంటే
ధారయంతే తోన్వేంద్రం స్తవామేశానం వస్వస్వరాజం నరాదా సామర్థ్యసన్నః ప్రస్థో ఓషదుపాగాసస్రవత్సామ గీయమానం అభిరాధసాజుకరతువానో పరదక్షిణేనాభిసవ్యేన ప్రమృష ఇంద్రమానవసో నిర్వాగుపక్రమస్వభారాదు సదా దుష్ణో జనానాం అదా ఆసుష్టరస్య వేదః ఇంద్రయముతే అస్తి వాజ విప్రే విస్మిత్వాస్మాభిస్తుతం సనో హి సద్యో జవస్తి వాజా అస్మభ్యం స్వక్షంద్రాః వసే ఏక్షమక్షూజారంతే. గణపతి దగ్గర వేయండి. మహాగణాధిపతయే నమః. ప్రార్థనా నమస్కారాన్ సమర్పయామి. ఇంకా హారతి ఆ పక్క ఇంకా రెండు హారతులు ఉన్నాయమ్మా. ఆ పక్క ఇంకా రెండు ఉన్నాయి హారతులు చిన్నవి. ఆ చిన్న గణపతికి చూడమ్మా, దండికి పెట్టాలా. మంచి పాట పాడండి ఎవరన్నా.
ఈమె వాడుతుంది ఏంటి?
ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ ತ್ರಿಗಜ ವಂದಿತನೆ ಸುರಮನ ಸುರವನೆ ದಯ ಮಾಡೋ ಶ್ರೀ ಗಜವದನ ಬೇಡುವೆ.
ముందు కొంచెం వెలగనీయండి మీరు
ಪಾಶಾಂಕುಶಧರ ಪರಮ ಪವಿತ್ರ ಮೂಷಿಕ ವಾಹನ ಮುನಿಜನ ಪ್ರಿಯವೇ ಗಜವದನ ಬೇಡುವೆ.
మీరు కొంచెం జరిగి ఆంటీ వాళ్ళు ముందుకు రాని కొంచెం జరగండి, రారమ్మా. పాట పాడుతూ ఎనికి పోవద్దక్క, సైడ్కి నిలబడు అంతే. దా, నిలబడు. ఇది కూడా పట్టుకోండి, ఒత్తి పట్టుకో అత్త పక్కను.
ಆದರದಿಂದಲೇ ಪಾದವ ತೋರೆ ಸರಸ ಜನಾಭ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನೆ ಗಜವದನ ಬೇಡುವೆ.
మైక్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. తీసుకుని స్వామికి హారతి తీయండి. బొజ్జ గణపతికి ఓర్పుతో రక్షించి కాచి మమ్మేలుము కరుణతోను మా పాపాల గణ విని మా మీద నిల్పుడు కొనియాడుచుండును కోర్కెదేరా. జయమంగళం రెండు చేతులు పట్టుకో. జయమంగళం నిత్య శుభమంగళం గలం నిత్య శుభమంగళం. జై బోలో.
ఇక పూజలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా పిండి వంటలు తినేసి హ్యాపీగా కూర్చొని ముచ్చట్లు పెట్టామండి. సో మండపం ముందు ఇలా అందరం కూర్చొని ముచ్చట్లు పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. సో ఈ ఫైవ్ డేస్ మేమందరం కూడా కలిసి చాలా మంచి టైంని స్పెండ్ చేశామండి. సో ఇవాల్టి ఈ ఇరవై ఒక్క రకాల కాన్సెప్ట్, ఇవాల్టి పూజ, హోమం ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఎలా ఉందన్నది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. So that's it for today అండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye, have a nice day and thank you for watching.